హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ episode number 45. ఇది ఖచ్చితంగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అని నేను నిరూపిస్తాను. నిరూపించడమే కాదు, దానికి కావలసిన ఆధారాలను కూడా సేకరించుకుని వస్తాను. అలాగే అతి త్వరలోనే ఈ మరణాలకు కారణమైన బ్యాక్టీరియాకి విరుగుడి మెడిసిన్ కూడా కనిపెడతాను అంటూ నమ్మకంగా చెప్పాడు అర్జున్. తప్పకుండా తప్పకుండా కనిపెట్టు అర్జున్. ఎవరు కాదన్నారు? ఎవరు నిన్ను ఆపారు? మాకు కావాల్సింది కూడా నువ్వు కనిపెట్టడం, నిజాన్ని నిరూపించడమే. ఆల్ the very best అంటూ చాలా నిర్భయంగా దృఢంగా మాట్లాడారు నరేంద్ర. సార్, మీరు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను ఖచ్చితంగా వినియోగించుకుంటాను. 2 రోజులంటే 2 రోజులు. ఎల్లుండి మధ్యాహ్నం ఇదే సమయానికి నేను చేసిన పరిశోధన నిజం అని నిరూపించేలా తగిన సాక్ష్యాలు ఆధారాలతో నేను మిమ్మల్ని కలుస్తాను అన్నాడు అర్జున్ కృష్ణమూర్తి గారితో. వెరీ గుడ్ అర్జున్, నీలో ఉండే ఈ స్పిరిటే నాకు బాగా నచ్చుతుంది. కాబట్టి నువ్వు నీ ప్రయత్నం మొదలుపెట్టు అన్నారు కృష్ణమూర్తి. అక్కడి నుండి వెనక్కు తిరిగిన అర్జున్ నేరుగా తన క్యాబిన్లోకి ఆవేశంగా వెళ్ళాడు. కృష్ణమూర్తి గారు కూడా సీఈఓ ఛాంబర్కి వెళ్ళి అతని పనిలో అతను పడ్డారు. ఇకపోతే కాసేపటి వరకు ధీరజ్ కృష్ణమూర్తి గారికి అప్పటి వరకు రీసెర్చ్ సెంటర్లో సీఈఓగా కృష్ణమూర్తి గారు చెక్ చేయాల్సిన అలాగే సంతకాలు పెట్టాల్సిన ఫైల్స్ అవి చూపించాడు. తన పని తాను చేస్తున్న సమయంలో మాత్రం అక్కడే ఉన్న మనసులో మాత్రం విపరీతమైన ఆందోళన, అంతులేని ఆలోచనలు పెరిగిపోతున్నాయి ధీరజ్లో. ఇప్పటి వరకు బయట జరిగిన సంభాషణే తన మదిలో మళ్ళీ మళ్ళీ కదులుతోంది. తరువాత ఇంకొన్ని డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేయించాడు. సార్, ఇక నేను బయలుదేరుతాను అన్న ధీరజ్ వైపు కాస్త కోపంగానే చూశారు కృష్ణమూర్తి. ఏమైంది సార్, ఎందుకంత కోపంగా ఉన్నారు అంటున్న ధీరజ్ మాటలు కూడా చిన్నగా తడబడుతున్నాయి. అది గమనించిన కృష్ణమూర్తి, సరైన క్వాలిఫికేషన్ లేకపోయినా, నీ మీద నాకు పూర్తి నమ్మకం లేకపోయినా నీ అనుభవానికి విలువిచ్చి అలాగే నీ మాట తీరు చూసి ఇన్ఛార్జ్గా ఈ రీసెర్చ్ సెంటర్ని నీ చేతుల్లో పెట్టాను. అటువంటప్పుడు నీ పనితీరు ఎలా ఉండాలి? దేశీ హాస్పిటల్, దేశీ రీసెర్చ్ సెంటర్ అంటే ఆషామాషీ కాదు, సిటీలోనే నెంబర్ 1. ఆ స్థానాన్ని నిలబెట్టడానికి అనుక్షణం ప్రయత్నిస్తావని నమ్ముతున్నాను. అంతేకాదు, ఎన్నో సంవత్సరాలుగా ఇదే రీసెర్చ్ సెంటర్ నమ్ముకుని ఉన్నావన్న ఒకే ఒక్క ఆలోచనతో నిన్ను ఇంకా ఈ పోస్టులో ఉంచుతున్నాను. మన రీసెర్చ్ సెంటర్ కానీ హాస్పిటల్ కానీ సమాజంలో ఏ మాత్రం నమ్మకం పోయినా లేదా తక్కువ స్థాయికి మన పేరు తగ్గినా ఖచ్చితంగా నువ్వు అందుకు తగిన సమాధానం చెప్పాల్సి ఉంటుంది ధీరజ్.
అంటున్న కృష్ణమూర్తి మాటలు వింటూ ఉంటే గుటక వేయడం కూడా కష్టంగా అనిపించింది ధీరజ్కి. టెన్షన్తో గొంతు మూగపోయిందా అన్నట్లు ఉండిపోయాడు. అనుభవం అనేది అందలాన్ని మాత్రమే ఎక్కించదు ధీరజ్. కొత్తగా ఈ వృత్తిలోకి వచ్చిన వాళ్లకు నీ అనుభవం ఒక పాఠం నేర్పించాలి. అంతేకాని నువ్వే వాళ్ళ దగ్గర పాఠం నేర్చుకునేలా ఉండకూడదు. అర్జున్ని చూడు, వయసులో చిన్నవాడైనా తన ప్రవర్తన, పనితనం, ఉత్సాహం ఇక్కడున్న ప్రతి ఒక్కరికంటే రెండింతలు ఎక్కువ ఉంటుంది. అయినా నేను తన్ని ఇన్ఛార్జ్గా చేయకుండా ఇంకా నీకే ముఖ్య స్థానం ఇచ్చాను అంటే నువ్వు మారతావు, నీ అనుభవంతో మరికొంతమందిని తీర్చిదిద్దుతావు అనే నమ్మకంతో. ఆ నమ్మకమే ఒమ్మైన రోజు మాత్రం నేను ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ కళ్ళు పెద్దవి చేసుకుంటూ వార్నింగ్ ఇస్తున్నట్లుగా చెప్పారు కృష్ణమూర్తి. సారీ సార్, మీకు నా మీద ఎటువంటి అపనమ్మకం ఉండాల్సిన అవసరమే లేదు. నేను పూర్తిగా నిబద్ధతతో పనిచేస్తున్నాను. నా నుండి ఎటువంటి తప్పు జరగలేదు, జరగదు కూడా. ఆ నమ్మకం మీరు ఉంచుకుంటే చాలు సార్. మీకు, మన రీసెర్చ్ సెంటర్కి, హాస్పిటల్కి నా వల్ల ఏ రోజు చెడ్డ పేరు రాకుండా చూసుకునే బాధ్యత నాది. నాకు మీరు ఇంత బాధ్యతను అప్పచెప్పారంటే నా మీద విశ్వాసంతోనే అన్న నమ్మకం నాకు పూర్తిగా ఉంది సార్. కాబట్టి ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటాను, కానీ ఎలా తుడిచేసుకుంటాను అంటున్న ధీరజ్లో నక్క వినయం, మోసపూరితమైన ఆలోచన కనిపిస్తోంది. కానీ కొంచెం కూడా నిజాయితీ కనిపించలేదు కృష్ణమూర్తికి. కానీ దానికి సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉంది. అర్జున్ సరైన ఆధారాలతో రావడమే ఆలస్యం, ఇక ధీరజ్కి తగిన సమాధానం చెప్పాలి అని దృఢంగా నిర్ణయించుకున్నారు కృష్ణమూర్తి. సరే సరే, ఇక నువ్వు వెళ్ళు అన్న కృష్ణమూర్తి మాటలకు హమ్మయ్యా అని ఊపిరి తీసుకుని నెమ్మదిగా అక్కడి నుండి జారుకున్నాడు ధీరజ్. కృష్ణమూర్తి ఛాంబర్ నుండి నేరుగా నరేంద్రను కలవడానికి వెళ్ళిన ధీరజ్ని చూస్తూనే, ఏంటి ధీరజ్, ఈరోజు పెద్దగా కలిసి వచ్చినట్లుగా లేదు? ఉదయం నుండి ఏదో ఒక హడావిడి, ఏదో ఒక అల్లరి నిన్ను కుదురుగా ఉండనిచ్చేలా లేదుగా అని నవ్వుతున్న నరేంద్ర వైపు కాస్త కోపంగా చూశాడు ధీరజ్. అన్నీ నీకు తెలిసే ఎందుకు నరేంద్ర నవ్వుతున్నా? అయినా అర్జున్కి అనుమానం వస్తుంది. తన రీసెర్చ్ ఎలాగైనా ఆపేలా చూడమని నీకు ముందు నుండి చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వే నా మాట కొంచెం కూడా వినలేదు. వాడు వాడి బోడీ రీసెర్చ్ వాడేం సాధించగలడు అని తక్కువ చేసి చూసాం. ఇప్పుడు చూడు, ఇటు అటు కాకుండా తిన్నగా కృష్ణమూర్తి గారి దగ్గరే నన్ను ముద్దాయిగా నిలబెట్టాడు అంటూ అగ్గి మీద గుగ్గిలమయ్యాడు ధీరజ్. ధీరజ్, కాస్త కూల్ అవ్వు, ఇప్పుడు ఏమైపోయిందని? అర్జున్ ఇలా చేస్తాడని మనం ముందు నుండి అనుకుంటున్నదే కదా. అనుకున్నదే జరిగినప్పుడు ఆశ్చర్యపోవలసిన అవసరం, ఆవేశపడవలసిన అవసరం ఏముంది అంటూ చాలా నిర్మలంగా చెప్పాడు నరేంద్ర. అవునవును, నీకు కూల్గానే ఉంటుంది. ఎందుకంటే అక్కడ అన్ని వైపులా బుక్ అయింది నేను, తేడా వస్తా పూర్తిగా మునిగిపోయేది నేను అన్నాడు ధీరజ్ ఇంకాస్త కోపంగా చూస్తూ. ఛా, ఏంటిది ధీరజ్, ఈ రోజు వరకు మన ఇద్దరం ప్రాణ స్నేహితులం అనుకున్నా, ఏ పని చేసినా తప్పులను సరిసమానంగా సరిదిద్దుకుంటున్నాం అనుకున్నా.
కానీ ఈరోజు నువ్వు ఇంత భయపడుతూ నన్ను పరాయివాణ్ణి చేసేసావుగా అన్న నరేంద్ర మాటలకు, నేను నిన్ను పరాయివాణ్ణి చేయడం ఏంటి నరేంద్ర? సమస్య వచ్చింది, దానివల్ల కలిగే నష్టాలు కష్టాలు చెప్తున్నాను అంతే కదా అంటున్న ధీరజ్ వైపు చూసి నవ్వుతూ, ఇద్దరం సంవత్సరాలుగా ఇక్కడే పాతుకుపోయి ఉన్నవాళ్ళం. మన పరంగా ఈ హాస్పిటల్ రీసెర్చ్ సెంటర్ ఎంతగానో ఎదిగింది. కానీ మనం ఎప్పటిలాగానే అలానే ఉండిపోతున్నాం. మనకంటే వెనక వచ్చిన కుర్ర కుంకలు కూడా మనతో సమానంగా శాలరీ తీసుకునే స్థాయికి ఎదిగిపోతున్నారు. అయినా కూడా మనలో మార్పు లేకుండా చేస్తున్నారు వీళ్ళు. అటువంటి సమయంలో మనిద్దరం కలిసికట్టుగా ఉండాలని చేతులు కలిపాం. మన ఉన్నతి గురించి పాటుపడాలి అనుకుంటున్నాం. అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకున్నాం. అవసరమైన మార్గాలన్నీ అన్వేషించాం. ఈరోజు మనం ఈ సీక్రెట్ బిజినెస్ మొదలుపెట్టాము అని అంటే అది కేవలం మనిద్దరికి మాత్రమే కలిసి వచ్చిన అదృష్టం కింద లెక్క. ఇటువంటి బిజినెస్ దెబ్బతినేలా ఇద్దరిలో ఎవరూ ప్రవర్తించం, అలాగే ప్రవర్తించకూడదు కూడా. మన గురించి బయటపడే అవకాశం లేదు ధీరజ్. కానీ ఒకవేళ అనుకోని విధంగా మన గురించి బయటపడితే ఇద్దరం తప్పించుకోవాలి, లేదా మూడో వాడిని బలి ఇవ్వాలి. అంతేకాని మనిద్దరిలో ఏమీ తేడా రానే రాకూడదు. ఇప్పుడు అప్పుడు ఎప్పుడూ మనిద్దరం ప్రాణ స్నేహితులుగానే ఉండాలి. అప్పుడే మన వ్యాపారం వృద్ధి చెందుతుంది. మనం ఇంకొంచెం ముందుకు వెళ్తాం, అనుకున్నది సాధిస్తాం. ఇలా చిన్న చిన్న విషయాలకే కోపం అయిపోతూ అరుపులు కేకలు పెడితే అందరికీ తెలిసి అల్లరిపాలు అవ్వడం తప్ప ఇంకేం ఉపయోగం ఉండదు. అర్థమైందా అన్న నరేంద్ర మాటలు నెమ్మదిగా ధీరజ్ బుర్రలోకి ఎక్కుతున్నాయి. నన్ను క్షమించు నరేంద్ర, అనవసరంగా తొందరపడి మాట తూలానని అర్థమైంది. కాకపోతే ఇప్పుడు అడ్డంగా ఇరికించాడు కదా అర్జున్, దీని నుండి ఎలా బయటపడతాం అంటూ చాలా నెమ్మదించిన స్వరంతో అడిగాడు ధీరజ్. దానికి కాసేపు మౌనంగా ఉన్న నరేంద్ర, పిచ్చి ధీరజ్, అర్జున్ గాడు మనల్ని ఇరికించలేదు, మనమే ప్లాన్డ్గా అర్జున్ గాడిని ఇరికించాం అంటున్న నరేంద్ర మాటలు అర్థమవ్వక ఆశ్చర్యంగా చూశాడు ధీరజ్. కారణం నువ్వు చెప్పాల్సి వస్తే నువ్వు ఇరుక్కుంటున్నట్టు, కానీ తిమ్మిని బమ్మి చేసి అర్జున్ మీదకే తప్పును తోసేశాను. చూడు, ఇప్పుడు ఈ 2 రోజుల వ్యవధిలో వాడు చెప్పిన నిజాన్ని వాడి నోటితోనే అబద్ధం అనేలా చేస్తాను. లేదు లేదు, మనిద్దరం కలిసి చెయ్యాలి. వాడు ఎలా అయినా నిజమని నిరూపించలేకుండా అడ్డుకోవాలి. అప్పుడు వాడు కనిపెట్టిన నిజం కనుమరుగైపోతుంది. మనం 10 మందికి చెప్పిన అబద్ధం నిజమవుతుంది. ఎలా ఉంది ప్లాన్ అన్న నరేంద్ర మాటలకు ఒక్కసారిగా ముఖం వికసించింది ధీరజ్కి. నరేంద్ర నరేంద్ర నరేంద్ర, నీ బుర్రే బుర్ర. నిజంగా ఇది బుర్రా లేకపోతే పాదరసపు బుడ్డీనా? ఎంత స్పీడ్గా పనిచేస్తుంది ఏంటి నాయనా? అసలు ఎన్ని సంవత్సరాలు ఇన్ని తెలివితేటలు ఎక్కడ దాచిపెట్టుకున్నావు అన్న ధీరజ్తో, ఎప్పుడో మనం ఈ తెలివితేటలు ఉపయోగించాల్సింది, ఆలస్యమైంది. సరేలే, ఇప్పటికైనా ఉపయోగిస్తున్నాగా, లైఫ్లో తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా సెటిల్ అయిపోదాం అన్నాడు నరేంద్ర నవ్వుతూ. తనతో పాటు నవ్వును కలిపేశాడు ధీరజ్ కూడా. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది నరేంద్ర, కొంచెం కూడా కంగారు లేదు. మనం ఎలా అయినా గెలుస్తామన్న నమ్మకం వచ్చేసింది. ఇన్ని సంవత్సరాల తర్వాత ధైర్యం చేసి ఒక అడుగు వేశాం. ఎక్కడ ఆదిలోనే హంసపాదవుతుందోనని ఎంత కంగారు పడిపోయానో తెలుసా? అయినా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఆ అర్జున్ని అంత తేలిగ్గా విడిచిపెట్టకూడదు నరేంద్ర. అడుగడుగునా అడ్డుపుల్లలా పడి ప్రతి ఒక్క పనికి ఆటంకం కలిగిస్తున్నాడు. వీలైనంత త్వరగా వాడి అడ్డు తప్పించుకోవాలి అన్నాడు ధీరజ్ కాస్త కసిగా. ధీరజ్ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పకుండా కసిగా కళ్ళు చిన్నవి చేసుకుని నవ్వాడు నరేంద్ర. ఇంతకీ ఈ కన్నింగ్ ఫెలోస్ ఇద్దరూ అర్జున్ని ఏం చేయబోతున్నారు? తన రీసెర్చ్ కంటిన్యూ అయ్యేలా చేయగలుగుతాడా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye. Likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.